Bapatla MP స్థానానికి పోటీ చేయడం తనకు ఇష్టం లేదన్నారు శ్రవణ్. లోక్సభకు వెళ్లడం నిజానికి ప్రమోషన్ అయినప్పటికీ అందుకు తగ్గట్టుగా సన్నద్ధం కాలేదన్నారు. సీఎం నిర్ణయాన్ని వ్యతిరేకించడం లేదంటున్న శ్రవణ్ అనుచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని చెప్పారు. పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటూనే తన ప్రయత్నాలు కొనసాగిస్తాను అంటున్న శ్రవణ్తో మా ప్రతినిధి రమేష్ face to face.
Sitting ఎమ్మెల్యేకు మొదటి జాబితాలో సీటు లభించలేదు. tatikonda mla శ్రవణ్ కుమార్ సీట్ను మాల్యాద్రికి ఇస్తున్నట్లుగా ముఖ్యమంత్రి ఈరోజు జాబితాలో ప్రకటన చేశారు. దీనిపై ఆయన అభిమానులు, అనుచరులు, కార్యకర్తలు ఈ 29 గ్రామాలు కానీ తాటికొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కొంత ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సీఎం నివాసం వద్ద వాళ్ళు నిరసనకు కూడా దిగారు. 2 గంటల అర్ధరాత్రి సమయంలో 2 గంటల ఆ సమయంలో ఇక్కడ ఆయన అనుచరులు అందరూ సీఎం ఇంటి దగ్గర బైఠాయించారు. వాళ్ళతో వాళ్ళ నిరసనలు తెలుసుకుని ఎమ్మెల్యే కూడా ఇక్కడికి వచ్చారు. ఒకసారి మనం ఎమ్మెల్యేతో మాట్లాడదాం. సార్, క్యాపిటల్లో ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మీకు సీటు రాకపోవడానికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
కారణాలు నాకు తెలియదు. నేనైతే తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయాల. రాత్రి ముఖ్యమంత్రి గారు నాతో మాట్లాడారు. పార్లమెంట్కి మీరు పోటీ చేయాల్సి ఉంటుందని చెప్పారు. చెప్పినప్పుడు నేను పెద్ద సుముఖత వ్యక్తం చేయలేదు. నా రకరకాల కారణాలతో, ఈ సమయం తక్కువ, ఇతర ఆర్థికపరమైన అంశాలు, వీటిలో నాకు అంతగా తెలియదు కాబట్టి నేను సుముఖత వ్యక్తం చేయలేదు. కొద్దిమంది ఇటీవల వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. వాళ్ళ విషయాన్ని కూడా నేను ప్రస్తావించాను. వాళ్ళు మైనార్టీగా ఉన్నారు. మరి ముఖ్యంగా 100లో నలుగురు ఐదుగురే ఉంటారు. 95% పైగా నాతోటే ఉన్నారు, పార్టీతో ఉన్నారు. పార్టీ యంత్రాంగం మొత్తం గ్రామ పార్టీ అధ్యక్షుల దగ్గర నుంచి నామినేటెడ్ పదవులు ఉన్నవాళ్ళు, జిల్లా కమిటీలు ఉన్నవాళ్ళు, రాష్ట్ర కమిటీ ఉన్న వాళ్ళు అందరూ కూడా నాతో పాటే ఉన్నారు. కాబట్టి అది పెద్ద ఇష్యూగా నేను భావించలేదు. అటువంటి విషయాల పట్ల కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పాను. అది కొన్ని కొన్ని విషయాలు వ్యక్తిగత అంశాల్లో నేను కొంతమందికి చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి, అవి సరి చేసుకోవడానికి అవకాశం ఉంది. నేను కొంత ఆత్మగౌరవంగా ఉంటాను కాబట్టి ఎటువంటి వాళ్ళతో ఇబ్బందులు ఉన్నాయి వాటిని కూడా నేను సరి చేసుకోగలుగుతాము, పార్టీ వాళ్ళే వాళ్ళు కూడా అని కూడా చెప్పాను.
అనుచరుల్ని, కేడర్ని, ఇక్కడున్న నాయకుల్ని వీళ్ళందరినీ కన్విన్స్ చేయాల్సిన బాధ్యత మీకే అప్పగిస్తే అప్పుడు ఏం చేస్తారు?
అంటే నాకు అప్పగిస్తే నేను చెప్తే వినే పరిస్థితి ఉంటే ఓకే. నాకు ఇప్పుడు 100 మందిలో 6గురే నేను చెప్పిన వినలేదు, నా స్థాయి కాదు, వీళ్ళు నా మాటలు వినట్లేదు, ఎందుకంటే ఇక్కడ వివిధ పర్సనల్ కారణాలు ఉన్నాయని నేను ముఖ్యమంత్రి గారికే చెప్పాను.
ఈ 95 మంది ఇంతమందిని కన్విన్స్ చేయడం అనేది నా వల్ల అవుతుందో లేదో ప్రయత్నం చేయాలి, తర్వాత అధిష్టానానికి చెప్పాలి కదా.
కానీ 5 మందే పైచేయి సాధించారా? మీకు మిమ్మల్ని అడ్డుకోవడంలో కానీ మిమ్మల్ని ఇక్కడ సీట్ రాకుండా చేయడంలో కానీ ఎలా చూస్తారు ఈ ఎంటైర్ ఎపిసోడ్ని?
అలా అని నేను అది కూడా నమ్మట్లేదు, ఎందుకంటే వాళ్ళకి గ్రామాల్లో పెద్దగా పట్టు లేదు. కానీ ఏమిటో ముఖ్యమంత్రి గారి ఆలోచన కానీ అధిష్టాన నిర్ణయం కానీ కారణాలు తెలుసుకోవాల్సి ఉంటుంది.
ఇది తాడికొండ ఎమ్మెల్యే టికెట్ విషయంలో నిరసన కొనసాగుతూ ఉంది. శ్రవణ్ కుమార్ అభిమానులు, అనుచరులు, స్థానిక గ్రామాల్లో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు సీఎం నివాసం వద్ద ఆ నిరసన కొనసాగిస్తూ ఉన్నారు. Bapatla పార్లమెంటుకి పోటీ విషయంలో తాను పూర్తి సన్నద్ధంగా లేనని శ్రవణ్ కుమార్ చెప్తున్నారు. నేతల అభిప్రాయాలను మరోసారి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత తదుపరి దీనిపై ఒక నిర్ణయం ఉంటుంది. పార్టీ నిర్ణయాన్ని తాను విభేదించే అవకాశం లేదు, కానీ వీళ్ళందరికీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం మాత్రం ఉంటుందని శ్రవణ్ కుమార్ చెప్తా ఉన్నారు. NTV team, Amaravati.